రైతుల వేదన అంతా ఇంతా కాదు. మొంథా తుఫాన్ Warangal జిల్లాలో పత్తి రైతుకు దుఃఖాన్ని మిగిల్చుతోంది. 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పత్తి రైతుకి కోలుకోలేని దెబ్బ తగులుతోంది. చేతికొచ్చిన పత్తి పంట పూర్తిగా తడిసి నేలరాలిపోతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. Warangal ఉమ్మడి జిల్లాలో పత్తి పంటకి జరిగినటువంటి నష్టంపై పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ పెద్దీష్ అందిస్తారు.
పత్తి రైతుల పరిస్థితి మూలిగనక్కపైన తాటిపండు పడిన చందంగా మారింది. మొంథా తుఫాన్ ఎఫెక్ట్తో చేతికందిన పత్తి పంటంతా వర్షార్పణమైపోయింది. అసలే ఈసారి తేమ శాఖ ఒకవైపు, పత్తి నల్లబారుతుందని తీవ్ర ఆందోళన చెందుతున్న రైతులను ఈ వర్షాలు కోలుకోలేని దెబ్బతీశాయి. ఇప్పుడు పత్తి చేతికందినటువంటి ఈ పత్తి ఈ విధంగా పూర్తిగా వర్షార్పణం అయిపోయి ఆ పత్తి అంతా నల్లబారిపోతుంది. అసలే తేమ శాతం ఎక్కువ ఉందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అటువంటి రైతులపైన ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఊహించని దెబ్బతీసింది. మనకు కనిపిస్తుంది పత్తి పూలు విచ్చుకున్నటువంటి ఈ పత్తి పూలు ఈ విధంగా తుఫాన్ ప్రభావంతో పూర్తిగా తడిసి ముద్దయిపోయి నల్లబారిపోతున్నటువంటి పరిస్థితి. అయితే Warangal ఉమ్మడి జిల్లాలో 5,12,000 ఎకరాలలో పత్తి సాగు జరుగుతుంది. ఆ పత్తి అంతా ఇప్పటికే కోత దశకు చేరుకుంది. ఈ విధంగా విచ్చుకున్నటువంటి పత్తి కోత కోసి ఆ పత్తిని కొనుగోలుకు తరలించడం కోసం సిద్ధమవుతున్నటువంటి రైతులను ఊహించని విధంగా ఈ వర్షాలు దెబ్బకొట్టాయి. ఇక్కడ కనిపిస్తుంది పత్తి ఏ విధంగా గింజ బయటకు వచ్చేసి పత్తి మొత్తం కూడా ఈ విధంగా విచ్చుకున్నటువంటి పత్తి మొత్తం కూడా ఇప్పుడు వర్షార్పణం అయిపోయింది. దీంతో రైతులైతే ఆందోళన చెందుతున్నారు. పత్తి రైతులను పలకరిస్తే వాళ్లకు దుఃఖం ఉబికి వస్తుంది. ఎందుకంటే అంత దయనీయంగా ఈ తుఫాన్ వారిని దెబ్బతీసింది. Warangal ఉమ్మడి జిల్లాలో 5,12,000 ఎకరాలలో పత్తి సాగు జరుగుతుంది. పంట చేతికి వచ్చే సమయానికి ఈ వర్షాలు ఊహించని విధంగా దెబ్బ కొట్టాయి. Warangal ఉమ్మడి జిల్లాను నిన్నటి నుండి వర్షాలు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. దాదాపు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కురుస్తున్నాయి. రేపు కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో రైతులు దిగులతో ఆందోళన చెందుతున్నారు. ఇంకోవైపు జనజీవనం కూడా ఎక్కడికక్కడే స్తంభించిపోయినటువంటి పరిస్థితి. ఈ విధంగా చేతికి అందిన పంటంతా వర్షార్పణం అయిపోతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లా కలెక్టర్లు కూడా వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా రైతులకు సూచనలు చేశారు. ఎందుకంటే ఈ తుఫాన్ ఎఫెక్ట్ను ముందే గమనించిన నేపథ్యంలో ఎవరు కూడా పత్తి కోయవద్దు, కోసి రోడ్లపైన ఆరబోయవద్దని కూడా ముందస్తుగా సూచించారు. కానీ చాలా ప్రాంతాల్లో ఇప్పటికే కోసినటువంటి పత్తి కూడా పూర్తిగా తడిసి ముద్దయిపోయింది. రైతులు అయితే ఆందోళన చెందుతున్నారు. ఇది Warangal ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ప్రస్తుతం ఉన్నటువంటి రెయిన్ ఎఫెక్ట్.